అందుకే నాకు ఎప్పుడు కూడా జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ తృప్తి ఆయనకి ఆల్ ప్రాజెక్ట్స్ ఈ రోజు ఈ రాష్ట్రంలో కట్టిన ప్రాజెక్ట్స్ అన్ని నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో మోస్ట్ ఆఫ్ ది ప్రాజెక్ట్స్ నేనే స్టార్ట్ చేశా నేనే పూర్తి చేశాను ఒకప్పుడు హైదరాబాద్కు లేని పరిస్థితిలో మంజీరా నుంచి వారానికి ఒకసారి నీళ్లు ఇచ్చే పరిస్థితి నుంచి ఫస్ట్ టైం వన్ ఇయర్ లో పోయి హైదరాబాద్ పిచ్చి ఉండాలి ఉండాలి ట్రీట్మెంట్ ఆయన కంటే ముందే ముఖ్యమంత్రి అయ్యా హైదరాబాద్ నగరాన్ని నేనే ఫౌండేషన్ వేసా నిర్మాణాలు చేశా టూ మచ్ నేను వేసిన ఫౌండేషన్ వల్ల ప్రపంచంలోనే నెంబర్ వన్ సిటీగా హైదరాబాద్ తయారైందంటే ఇలాగే సార్ కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తుంది కొంచెం హార్డ్గా బిహేవ్ చేయడం కాదు సుబారావు గారు పిచ్చండి ఇది ఆ సెల్ ఫోన్ రావడానికి కారణం పిచ్చండి ఇది ప్రపంచంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఫస్ట్ ప్రమోట్ చేసింది నేనే ప్రమోట్ చేశా ఇప్పుడు కూడా నేనే ప్రమోట్ ఎనభై నాలుగు నుంచి ఈ దేశంలో ఐటీ అంటే మారు పేరు నేనే తమ్ముళ్ళు పిచ్చండి ఇది ఆ రోజు బ్రిటిష్ పోరాడా ఎందుకంటే నాకంటే ఎక్కువ గౌరవం పొందిన వాళ్ళు ఎవరు లేరు స్వాతంత్రం వచ్చిన తర్వాత కంబైన్డ్ ఆండర్ రేస్ లో గాని విడిపోయిన తర్వాత గాని నా అందాన్ని చూసుకుంటే నాకే జల్సీగా ఉందరా ఒలింపిక్స్ లో మొగౌళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొర్తాంరా అమ్మారాలకల భరతెక్ గెలుస్తారు ఆహో విషయం లేకపోతే మీరంతా పిచ్చిపట్టిందా మీకు డాక్టర్ వాట్స్ ది ప్రాబ్లం ఇవి ట్రాకింగ్ అయిపోయి పేషెంట్ చిన్న మొదటి చితికింది పెద్ద మొదటి పగిలింది టోటల్గా గా బ్రెయిన్ దోబింది